Hello everyone, welcome back to Hanvitha vlogs. ఈరోజు వీడియోలో పుట్నాల పప్పు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. అందులో ఇడ్లీ, దోశ వాటికి చాలా బాగుంటుంది. కొంచెం కారపొడిలో నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. కారపొడి వేడివేడి అన్నంలో కూడా బాగుంటుంది. ఇక్కడ మా హన్వి చూడు, నేను తినిపిస్తా అంటే వద్దని చెప్పేసి ఆమెనే తింటుందంట. ఎట్లుంది మమ్మీ అని అడిగితే బాగుంది అని చెప్తుంది. తనకు స్పైస్ కూడా చాలా ఇష్టం, తింటుంది బాగానే. ఈ పుట్నాల పప్పు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాము. పుట్నాలు, వెల్లుల్లి, కారం పొడి, ఉప్పు. తర్వాత స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత దాంట్లోకి పుట్నాలు యాడ్ చేయాలి. డ్రై రోస్ట్ చేయాలి. ఇది ఇది ఆయిల్ కానీ నెయ్యి ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. డ్రై రోస్ట్ అవి బాగా వేగిన దాకా వేయించి కలుపుతూనే ఉండాలి సిమ్లో పెట్టి, లేదంటే అవి మళ్ళీ మాడిపోతాయి, టేస్ట్ అంతా పోతుంది. ఒక టూ మినిట్స్ వేయించుకొని ఇగో వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాతకి అవి చల్లారనివ్వాలి. అవి పూర్తిగా కూల్ అయిన తర్వాత అది మిక్సీ జార్లోకి
ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దాంతోపాటు పొట్టుల్వని వెల్లుల్లి రెబ్బలు ఒక పది నుండి పదిహేను యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత కారం ఒక టూ
ఫోర్ స్పూన్స్ కారం పొడి యాడ్ చేసుకోవాలి. మేము స్పైస్ ఎక్కువ తింటాం కాబట్టి కారం అనేది ఒక ఫోర్ స్పూన్స్ యాడ్ చేసిన, తక్కువ తినే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఇంకా దానికి కారానికి సరిపడా ఉప్పు యాడ్ చేయాలి. మాది ఇది ఉప్పు లేని కారం కాబట్టి ఒక ఫోర్ స్పూన్స్కి టూ స్పూన్స్ ఉప్పు యాడ్ చేశాను. తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మిక్సీ అయిపోయింది.
తర్వాత ఇదిగో మూత తీసి చూస్తే ఇదిగో పొడి రెడీ అయిపోయింది.
అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అయిన పుట్నాల కారం పొడి రెడీ అయింది. ఇది ఇంకా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ టూ మంత్స్ వరకు కూడా ఉంటుంది, ఏం పాడవదు. అంతే. ఇంకా వేడి వేడి దోశలోకి, ఇడ్లీకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thanks for watching.